Hi hello welcome back to my channel friends. ఈరోజు నేను మా ఆయనకి డబ్బులు సేవ్ చేసిన ఎట్లా అనుకుంటున్నారా? చూడండి, బట్టలన్నీ ఐరన్ చేసేసిన ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది. గ్యాస్ మీద వంట చేయట్లేదు. పైన ఇండక్షన్ ఉన్నది మాకు, దాంట్లోనే చేస్తున్నాను. లాస్ట్ మంతే గ్యాస్ అయిపోతే బాబు, చిన్న బాబు ఉన్నాడని తీసుకున్నాము. ఈ మంత్ కూడా సేమ్ ప్రాబ్లం, అదే గ్యాస్ అయిపోయింది. మళ్ళీ ఇండక్షన్లో ఇదిగోండి కర్రీ పెట్టినాను, చపాతీ చేసాము, కర్రీ పెట్టిన, దీంట్లో పెట్టినా చేస్తుంటేనే గ్యాస్ అయిపోయింది. కర్రీ వండాం సగము, గ్యాస్ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ అయిపోయింది. చాయ్ కూడా దీంట్లోనే పెట్టుకుంటున్నాము. ఈరోజు ఏమి ఇంకా వంట కూడా కాలేదు. ఈ రైస్ కుక్కర్లో రైస్ పెట్టినాను చూడండి. రైస్ పెట్టేసి ఇక్కడ చాయ్ చేస్తున్న, కర్రీ దీని మీదే చేయాలి. బాబుకి టైం అవుతుంది, ఇంకా బాక్స్ కట్టాలి, వంట ఏం కాలేదు ఇంకా.
షాప్ నుంచి వచ్చేసినాం, ఇంటికి వెళ్తున్నాం. చూడండి పొద్దు ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? హాయ్. మా జై చూడండి ఏం చేస్తున్నాడు. షాప్ నుండి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు మేము ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తాం. దీంతో 65 చేస్తాను నేను. జై నిమ్మకాయ నీళ్ళు చేసినాడు చూడండి. ఈ నిమ్మకాయలు మేము సండే రోజు బయటకు వెళ్తే ఆ చెట్లో ఉండే నేను తీసుకొని వచ్చినాం. ఇప్పుడు నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చూడండి ఫ్రెండ్స్ చేస్తున్నాం 65. తీరా ఏమైంది? కరుస్తున్నాడు పుద్దువాడు చూడండి కింద. ఇక్కడ పుద్దు కరిసేస్తున్నాడు చూడండి. జై హెల్ప్ చేస్తున్నాడు నాకు. కరుస్తున్నాడు, వద్దు. ఆయిల్ పోస్తున్నాం. ఇదిగోండి ఇంట్లోకి తగినంత ఉప్పు ఇది బంద్ చేసేసా. ఇది మూత కొంచెం కారం వేసుకుంటాం, కొంచెం మళ్ళీ మనం తర్వాత వేసుకుంటాం కదా.
కొంచెం బేసన్ కూడా వేసుకుంటున్నాం. అదే కొంచెం వేసుకున్నాం బేసన్ కూడా, అదే శనగపప్పు పౌడర్. ఇదిగోండి వాటర్ వేసుకుంటున్నాం. వాటర్ వేసి కలుపుకుందాం.
ఇక్కడ అవన్నీ కలిపేసి ఇక దాంట్లో వేసుకోవడమే. అక్కడ జే అయితే నిమ్మకాయ వాటర్ చేసుకున్నాడు కదా, అవి తాగుతున్నాడు చూడండి, అట్లా గేట్తోనే తాగేస్తున్నాడు. ఇక మీకు అక్కడ కనిపిస్తలేదని కొంచెం ఎత్తుగా ఏమైనా పెడదామని అవి తీసుకొని వచ్చిన. ఇక దాంట్లో అవన్నీ కలిపేసి మొత్తం దాన్ని కలిపేటట్టుగా, అంటే ముక్కలు పట్టాలి కదా, అవన్నీ కలిపేసి ఆయిల్లో వేసేసుకోవడమే. అక్కడ ఆయిల్ కూడా నేను రెడీగా పెట్టుకున్నాను.
ఇప్పుడు ఒక్కొక్కటి దీంట్లో వేసుకుందాం. ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో ఇట్లా వేసుకుందాం. ఒక్కొక్కటి డ్రాప్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడే వద్దా?
అవన్నీ దాంట్లో వేసేసిన కదా, ఇక హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకొక సైడు తిప్పుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, అది చాలా బాగా వచ్చినాయి. నేనైతే ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. ఫ్రెంచ్ ఫ్రైస్తోని వాళ్ళ డాడీ అయితే ఇట్లా నార్మల్గా ఫ్రై చేసి తీసుకురమ్మన్నాడు. ఏదైనా కొత్తగా చేద్దాం అనుకొని అట్లా చేసినాను. ట్రై చేయండి, బాగా వస్తుంది. ఇక మీరు తినడానికి ఏమైనా కావాలంటే ఇక ఏముందని ఆలోచించి ఇట్లా ట్రై చేసిన.
ఇదిగోండి ఫ్రై అవుతుంది చూడండి. ఒక సైడ్ వేగినాక ఇంకొక సైడు ఇట్లా తిప్పుకుందాం. ఇంకా ఏం వేగలేదు, ఫ్రై అవనివ్వండి ఇట్లా. ఇదిగోండి చూడండి వేగినాయి, ఇట్లా క్రిస్పీగా అయినాయి కదా. ఇంకా వేగుతాయి ఇవి, ఇంకా వేగనివ్వాలి. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి మొత్తము. తీసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవి ఫ్రై చేసుకుంటున్నా, కళాయిలో వేసుకుంటున్నా. తెలుసా? ఇదిగోండి ఫ్రై చేస్తున్నా.
చూసారా, ఆనియన్స్ కొంచెం వేగినాయి. ఇప్పుడు దాంట్లో కొంచెం సోయా సాస్, కొంచెం ఇలా ఇప్పుడు పట్టాలి, కొంచెం సోయా సాస్, కొంచెం వెనిగర్ వేసుకోవాలి. కొంచెం చికెన్ ఇది green chilli paste, red chilli paste, కొంచెం పిల్లలు ఉన్నారు కదా అని కొంచెం టమాటా సాస్ వేస్తాను. ఇప్పుడు ఫ్రై చేసుకుంటాం మళ్ళీ. వేసుకున్నాను చూడండి, వేసుకొని ఫ్రై చేసుకోవడము. అవి అంతటికి పడతాయి, అందుకని కొంచెం వాటర్.
అవి అన్నీ వేసేసిన కదా, ఇక అవి ముక్కలకి అవి మొత్తం పట్టాలని అట్లా వదిలేసిన ఫ్రెండ్స్. అవి కొంచెం సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే పైకి వస్తుంది.
పైన కొత్తిమీర, అలా చూడండి. కొంచెం కారం వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, మాకు కారం తక్కువైంది, కారం వేసుకోండి. వేస్తున్నా మా ఆయనకి ఇస్తున్నాను.
కంప్లీట్ అవుతే చేసేసిన ఫ్రెండ్స్. ఇక బాక్స్లోకి వేస్తున్నా, మా ఆయనకి వెళ్ళి తీసుకొని వెళ్ళి ఇద్దామని. ఎట్లా ఏమంటాడు ఏమో మరి తెలియదు. అవుతే ఫ్రై చేసుకుని తెమ్మన్నా, నేనైతే ఇట్లా ట్రై చేసిన కొత్తగా అని. చూడాలి ఏమంటాడు. ఇగోండి తీసుకొని వచ్చిన షాప్కి, ఇప్పుడు అడుగుదాం చూడండి ఏమంటున్నాడు.
ఎలా ఉంది బావా?
సూపర్.
జై జై.
లేచింది పొద్దు పిలక లేచింది చూడండి. మా పొద్దు చూడండి, పిలకలు వేసుకున్నాడు ఈరోజు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. మధ్య ఇక్కడ హోంవర్క్ చేసుకుంటున్నాడు.
మన ఆడవాళ్ళకి ఏదో ఒక పని ఉంటుంది కదా, ఇంటికి రాగానే ఇక అల్లం వెల్లుల్లి తీసుకున్నాను, ఉన్నాయి, అవి కూడా పేస్ట్ చేసి పెడుతున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
చూడండి, స్కూల్కి లేట్ అవుతుందని నైటే అన్ని తీసి అలా పెట్టుకొని పడుకున్నాడు. ఇక్కడ పడుకొని ఉన్నాడు. బట్టలు అయితే రెడీ ఉన్నాయి ఇక్కడ.